పని చేసుకుంటూ పోతున్నాం. పని చేసుకుంటూ పోతుంటే కష్టం వస్తుంది, సుఖం వస్తుంది, అందులో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కష్టం వచ్చిందని మనం ఆ పనిని వదులుకోకూడదు. అట్లా అనుకుంటే ఎప్పటికీ కొత్త అవుతుంది పని. వ్యవసాయం చేసినామయ్యా, ఈ సంవత్సరం ఎట్లుంది? కొన్ని ఏరియాలలో వర్షం పడి మొత్తం కొట్టుకపోతున్నాయి, బిల్డింగ్లు కూలుతున్నాయి, కార్లు కొట్టుకపోతున్నాయి, బండ్లు కొట్టుకపో అన్ని విధాల నష్టం జరుగుతుంది. కొన్ని ఏరియాలల్లా కుంటలు నిండట్లేదు. నేనైతే ఒక దగ్గర చూసిన రోడ్డు డివైడర్కు యువతల పక్క వాన పడ్డది, అవతల పక్క వాళ్ళే. అది విచిత్రం, దైవ నిర్ణయం, అది మనం చేసేది కాదు. కాబట్టి అయినా అవతలి వాళ్ళు యువతల దిక్కు వాన కొట్టిందని వీళ్ళ మీద ఎత్తే వాళ్ళకేమత్తది? వీళ్ళు మనది మునిగిపోతుంది, వాళ్ళు మంచిగున్నారని వీళ్ళు వాళ్ళ మీద ఎత్తే ఏమత్తది? దేవుడు నష్టానికి కష్టాన్ని, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అని ఒకటి జమాన్లోనే పెట్టింది మేధావులు ఆలోచించారు. ఇప్పుడు తిరుపతిలో ఏమంటారు? దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అంటే నువ్వు చెడు పని చేసినప్పుడు శిక్షిస్తాడు, మళ్ళీ ఆయనే రక్షిస్తాడు. అంటే మనకు కష్టము సుఖమని పెట్టేది పైవాడే, ఇక్కడ ఎవరో కాదు. నీ వల్ల నాకు నష్టం వచ్చిందంటే నువ్వు నేను ఎక్కడో తప్పు చేసినావు కాబట్టి కష్టాన్ని అనుభవించాలి, నష్టాన్ని భరించాలి, కానీ తప్పదు. అందుకనే ఏం చెయ్యాలన్నది దేవునికి తెలుసు, మనం ఎట్లుండాలన్నది దేవునికి తెలుసు. కాబట్టి వీలైనంత వరకు మనకు మనల్ని నమ్మిన వాళ్ళను మోసం చేయొద్దు, నమ్మని వాళ్ళను కూడా మోసం చేయకు. వాళ్ళకి చేయకపోతే మేలు చేయకు, కీడు చేయకు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. మనం నమ్మిన వాళ్ళను మాత్రం మనకి ఎంత సాధన అయితే గంత నువ్వు చేతనైతే చెయ్యి, లేకపోతే మంచి మాట చెప్పు ఒకటి, లేకపోతే ఏది చేయకు, చెడు చేయకు, మంచి చేయకు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటూ పోతారు. నీకు అయిందనుకో, ఇటు కుక్కల్ని అనుకో, అయ్య బాబు ఇటు పోకు, ఈ తొవ్వెంబడి పో అని చెప్పు. ఇంటి అయినని వినకపోతే వినకపోని, వినకపోతే ఆయన ఎక్కడ తప్పు చేసిన ఇటే పోతాడు, కుక్క కడతాడా, మొరుగుతుందా, పడతాడా, లేదా ఆయన అదృష్టం ఆయనే. కాబట్టి మనం చేసే పని కానీ, చేసే పనిలో, చేసే వృత్తిలో, మాట మాట్లాడే దాంట్లో, ఒకరికి చెప్పే దాంట్లో మంచి చెప్పు, కానీ చెడు చెప్పవలసిన అవసరం లేదు. ఇంటి వినని లేకపోతే లేదు, అంతే కదా. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మీ పిల్లలకైనా బయటనైనా ఎక్కడైనా కానీ ఇట్లా చెప్తే మనం జేబులకెళ్ళి పది రూపాయలు తీసి ఇచ్చిన దానికన్నా పుణ్యం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం చెప్పిన మాట లైఫ్కు పనిచేస్తుంది, మనం ఇచ్చే పది రూపాయలు ఇప్పటికే పనిచేస్తాయి. ఇప్పుడు తీసుకుంటాడు, లేకపోతే ఓ సోడా తాగుతాడు, లేకపోతే ఏదో ఒకటి తినడానికే సరిపోతుంది, పైసలు అయితే లైఫ్ ఉండదు. అదే మాట నువ్వు వంద మందికి చెప్తే అలా ఇద్దరు బాగుపడ్డా కానీ లైఫ్ అంతా బాగుపడతారు, వాళ్ళకు లైఫ్ జ్ఞాపకం ఉంటుంది. కానీ అందరూ జ్ఞాపకం పెట్టుకోరు అని అనుకోకు, ఎవరో ఒకరు జ్ఞాపకం పెట్టుకుంటారు, అది నీకు లైఫ్ అంతా పనిచేస్తుంది. ఇప్పుడు ఎన్టీ రామారావు బుద్ధుని పెట్టిండయా, నీళ్ళలో పడ్డా కూడా మళ్ళీ తీసి పెట్టిండు, దాన్ని అక్కడ సినిమాలు తీస్తుండ్రు, దాన్ని అందరూ అంటే గొప్పగా చెప్పుకునే ఇప్పుడు ఎవరు పెట్టిండ్రు అంటే రామారావు పెట్టించిండు అన్న కాడికి వచ్చింది, అవునా కదా? కాబట్టి రామారావు పేరు స్థిరంగా నిలబడ్డది దాని చూసి. అది అంతకుముందు పెట్టిన వాళ్ళు ఉంటే ఈయనది పోవు, ఇక ఎవరు కూడా అంత పెట్టి అంత నేనైతే అనుకుంటున్నా పెడతారో పెట్టరో అని. ఎందుకంటే ప్రతి వాళ్ళు ఇప్పుడు బాగా స్వార్థాలకు అలవాటు పడ్డారు, మంచి పనులు చేయడం లేరు, వీళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద వీళ్ళు దుమ్మేసుకోవడానికే సరిపోతాను. కాబట్టి దయచేసి మంచి చెప్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.